తెలంగాణలో సంచలనం సృష్టించినటువంటి phone tapping case వ్యవహారం కీలక మలుపు తిరిగింది. ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు తెలంగాణ పోలీసుల ఎదుట ఆయన లొంగిపోయినటువంటి నేపథ్యంలో ఈ phone tapping case వ్యవహారంలో ఇప్పుడు తెలంగాణ పోలీసులు కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వబోతున్నారనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశంలో అసలు ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, phone tapping case వ్యవహారంలో కేటీఆర్ కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. ఇప్పటికే ప్రభాకర్ రావు పోలీసుల ఎదుట ఆయన లొంగిపోయారు. లొంగిపోయినటువంటి నేపథ్యంలోనే కొన్ని కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఏం జరుగుతుంది సార్ ఈ కేసులో?
దొంగ చెవి పట్టుబడిందా అంటే దొంగ చెవులు అంటారు. ఏది వీళ్ళు చెవుల ఆ గోడ కానిచ్చి వినడం, ప్రైవసీకి భంగం. మనం చూసాం ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్న ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా అధఃపాతాళం, పతనం అయిపోయారు. ఇది ఇప్పటిది కాదు, రామకృష్ణ హెగ్డే చరిత్ర నుంచి, కర్ణాటక సీఎంగా చేసిన రామకృష్ణ హెగ్డే హయాం నుంచి వరుస పెట్టి ఈ phone tapping case. అసలు ఏంటి, ఎందుకు వీళ్ళు ప్రత్యర్థుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు? అంత అభద్రత మీకేంటి అంటే ప్రత్యర్థి యొక్క ఆ బలంపై భయమా? కేసీఆర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన ఈ ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డాడు, వీళ్ళందరినీ ప్రోత్సహించారు. అసలు ఇది ఒక పెద్ద team, SIB, special investigation bureau లాగా వీళ్ళేంటి ఎస్ఐబి టీం, దానికి చీఫ్ ఇతను ఎవరు, ప్రభాకర్ రావు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో, ఈ phone tapping case బయటికి తీశారో, అరెస్టులు ప్రారంభమయ్యాయో, ఇతను వెంటనే జంప్. అసలు ప్రారంభం కాదు, నీకు అసలు విచారణ లేదు, ఇంకా కేసు పెట్టలేదు. ఈయన కేసీఆర్ ఓడిపోయిన వెంటనే పారిపోవడం, ఎవరు, ప్రభాకర్ రావు అమెరికాకి వెళ్ళిపోవడం. తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు పారిపోతావు? నువ్వు తప్పు చేశావనేది వాస్తవం అన్నమాట. వాళ్ళ రేవంత్ రెడ్డి ఇంటి పక్కనే వీళ్ళు ఒక పెద్ద స్టూడియో పెట్టారంట. అసలు వాళ్ళు కిచెన్లో మాట్లాడుకునేదంతా వీళ్ళు వింటున్నారని, భార్యతో రేవంత్ రెడ్డి ఏ కూర చేయమన్నాడు అనేది కూడా వీళ్ళకి తెలుసు. అంటే ఎంత భయం, రేవంత్ అంటే ఎంత భయపడ్డారో అక్కడే తెలుస్తుంది. వీళ్ళ పతనం అక్కడే ప్రారంభమైంది. ఇప్పుడు అతనెవరు, ప్రణీత్ రావు
సార్,
అప్పటి ఆ డిఎస్పి, ఆ ప్రణీత్ రావు అరెస్ట్. అతను ఏంటి అసలు వీళ్ళు అరెస్ట్ చేయబోతున్నారు, వీళ్ళు కేసు పెడుతున్నారని ముందే హార్డ్ డిస్కులతో సహా అన్నీ బద్దలు చేయటం, పగలగొట్టడం, అడవుల్లో తీసుకెళ్ళి పగలగొట్టాడని మళ్ళీ వాటి కోసం వేట.
అంటే ఏ విధంగా వీళ్ళు అక్కడ ఒకటి నేరానికి పాల్పడ్డారు, ఫోన్లన్నీ ట్యాపింగ్ చేశారు. అప్పట్లో నీకు రియల్ ఎస్టేట్ వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్,
హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్, సెలబ్రిటీల ఫోన్లు ట్యాపింగ్.
హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్. అంటే వీళ్ళు చేసింది పరిపాలన. దీనికోసం మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చింది. ఇప్పుడు మీరేమని చెప్పారు, ఏం చేశారు? తెలంగాణ అనేది వాళ్ళ ప్రజలు అది సెంటిమెంట్తో కూడినటువంటి అంశం, కొన్ని దశాబ్దాల పోరాటం. మిమ్మల్ని ఒక తెలంగాణ యోధులని, పోరాట వీరులని, పులినోట్లో తలబెట్టానని నమ్మి నీకు ఓట్లేసి గెలిపిస్తే ప్రతిదీ ద్రోహమే కదా. దళితుడు ముఖ్యమంత్రి చేస్తానన్నావు, నేను నా బీబీ తప్ప ఇక్కడ లేరు, నా బిడ్డలు అమెరికాలో ఉన్నారన్నారు. వాళ్ళని ఇక్కడ తీసుకురావటం, వాళ్ళని ఇక్కడ గెలిపించటం, ఉద్యమంలో వాళ్ళని భాగస్వాములను చేయటం, చివరికి కుటుంబ పాలనగా మార్చడం. ఇంత చేసినా నీలో ఆ భయం, ఆ భద్రత, అభద్రత ఇప్పుడు ఈ పరిస్థితికి కారణం అన్నమాట. ఇప్పుడు ప్రభాకర్ రావు పట్టుకొచ్చారు, సుప్రీంకోర్టు కూడా ఫైర్ అయింది, అతని పాస్పోర్ట్ క్యాన్సిల్ అయింది. అతను వచ్చి ఇక్కడ మరి సరెండర్ కావాలి, ఇక్కడ మరి విచారణలో వాస్తవాలు వెల్లడించాలంటే, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూసా, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర అంతా మన మీడియా మిత్రులు కిట కిట విచారణ సాగుతుంది ప్రభాకర్ రావు. అంటే ఇంకా ఇవాళే కాదు, ఇంకో 2-3 రోజులు ఇవాళ అతన్ని విచారణ చేయటం, అతన్ని అరెస్ట్
సార్ అసలు ఏంటి నిజంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది కేవలం ప్రతిపక్ష నాయకులనే కాకుండా అసలు అధికారంలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులది ఫోన్ కూడా ట్యాప్ చేశారని, వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ జరిగిందని రకరకాల వార్తలు వచ్చాయి, మనం విన్నాం. అంటే అప్పుడు టీఆర్ఎస్ అధికారంలో ఉంది, టీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది నేతల మీదే నిఘా పెట్టారని, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశారని రకరకాల వార్తలు వచ్చాయి. ఏంటి అసలు ఏం జరిగింది కేసులో?
చేయించింది ఎవరు? చేయడంలో వీళ్ళెందుకింత ఉత్సాహం చూపించారు? వాళ్ళు ఒకదాన్ని చేయమంటే వీళ్ళు ఇంకా 10 మందిని చేశారు. ఏది వాళ్ళు ఏదో కొంతమందిని ట్యాపింగ్ చెయ్యమంటే వీళ్ళు ఏం చేశారు, వందల మందిని చేశారు. జ్యువెలరీ మర్చెంట్స్ని చేశారు, బంగారం వ్యాపారుల్ని వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళను బెదిరించి వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున బంగారం వసూలు చేశారని, రియల్ ఎస్టేట్ వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేశారు, వాళ్ళని మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి ఒక మాఫియాలాగా ఉంది తప్ప వీళ్ళు పరిపాలన చేసినట్టుగా అనిపించలేదు. మీరన్నారు ఇందాక హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగా, అంటే చెయ్యరాని పనులన్నీ చేశారు, వల్గర్ పనులన్నీ చేశారన్నమాట. ఇప్పుడు పొలిటీషియన్ల ఫోన్లు ట్యాపింగ్ చేయటం అంటే, ప్రత్యర్థి పార్టీల ఫోన్లు ట్యాపింగ్ చేయటం అంటే అదంతా ఒక ఎత్తు, చివరికి నీ సొంత పార్టీ వాళ్ళ ఫోన్లు కూడా.
ఏంటి అసలు సొంత పార్టీలో ఉండేటువంటి నాయకుల మీద, వాళ్ళ కుటుంబాల మీద నమ్మకం ఉండదంటారా?
అంటే ఏ స్థాయిలో వీళ్ళల్లో అనుమానాలు పెరిగిపోయాయి.
ఎంత అపనమ్మకాలు పెరిగాయి అనేది అక్కడే కనపడుతుంది. అంటే వీళ్ళు పార్టీ మారతారనా, లేదా రేవంత్ రెడ్డితో వీళ్ళు సన్నిహితంగా ఉన్నారనా, బీఆర్ఎస్లో రేవంత్ కోవర్టుల ఫోన్లు ట్యాపింగ్ చేశారా, అసలు కవిత ఫోన్లు కూడా వీళ్ళు ట్యాప్ చేశారా?
ఓకే, అందుకే ఇప్పుడు కవిత ఫైర్ అవుతున్నారంటారా?
ఎందుకంటే ఇవాళ కవితని మరి రేవంత్ కోవర్ట్ అంటున్నారు. ఎవరు అసలు దీనిలో కేటీఆర్ పాత్ర ఎంత, అసలు దీనిలో ఆ పెద్ద ఆయన ఏది ఇంటి పెద్ద కేసీఆర్, ఆయన ఏంటి అసలు బయటికి రాకపోవడం, సెక్రటేరియట్కి వెళ్ళకపోవడం, ఫామ్ హౌస్కే పరిమితం అయ్యాడు, అటు మరి అధికార నివాసంకే పరిమితమయ్యాడు, లేకపోతే ఆ ఫామ్ హౌస్లో ఉండటం.
పోలీసు వ్యవస్థ కొంత సమాచారం తెలుసుకునేందుకు ఫోన్ ట్యాపింగ్ చేసి ఉండొచ్చు, దానికి మాకేం సంబంధం అంటూ కూడా ఒక ఇంటర్వ్యూలో కేసీఆర్ గారు మాట్లాడడం మనం చూసాం. చేస్తే చేసి ఉండొచ్చు, అయితే ఏంది తప్పే ఉంది దాంట్లో అన్నట్లుగా.
ఎవరి అంటే వాళ్ళంతట వాళ్ళు చేశారా, వాళ్ళతో ఎవరన్నా చేయించారా అనేది ఇక్కడ ముఖ్యం. దీనిలో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏది? జనరల్గా ట్యాపింగ్ అంటే ఎవరు దేశ అంతర్గత భద్రత, లేకపోతే ఉగ్రవాదం, లేకపోతే మావోయిజం, తీవ్రవాదం. వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేశారు, వాళ్ళ యొక్క ఆనుపాన్లు కనిపెడుతున్నారు, వాళ్ళ యొక్క ఉనికిని తెలుసుకుని వాళ్ళపైన పోలీస్ దాడులు చేయటం, ఎన్కౌంటర్లు చేయటం అది వేరు, దానికి కాదు కదా. అంటే వీళ్ళ ట్యాపింగ్కి ఈ సమకూర్చినటువంటి ఈ ధనం ఎక్కడిది, ఎంత సమకూర్చారు అసలు? ఆ టెక్నాలజీ, ఆ ఇజ్రాయెల్ టెక్నాలజీ ఇక్కడికి తీసుకురావడం కోసం పెట్టిన బడ్జెట్ ఎంత?
ఇజ్రాయెల్ నుంచి సామాగ్రి తీసుకొచ్చారండి.
అసలు అక్కడే కాదు కదా, రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరే వాళ్ళు ఓ పెద్ద యాంటీనా పెట్టి, ఓ పెద్ద సిస్టమ్స్ పెట్టి మొత్తం ఒక 30-40 కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, హార్డ్ డిస్కులు అవే కదా అతను నాశనం చేసింది ప్రణీత్ రావు. దీనిలో ఇప్పుడు ఆరుగురో ఏమో నిందితులు.
ఒక ఛానల్ యజమాని కూడా దాంట్లో ఉన్నట్లుగా
వచ్చాడా ఆయన? ఇంకా అక్కడే ఉన్నాడా? ఆయన కూడా పరారీ. ఏది ఒక ఛానల్ యజమాని పరారైన పరిస్థితి. అంటే వీళ్ళంతా కూడా ఇవాళ ప్రణీత్ రావు, లేకపోతే భుజంగరావు, అతను ఎవరో తిరుపతి అన్న, అంతమంది అరెస్ట్ అయ్యారు, కొంతమంది బయటకు వచ్చారు, కొంతమంది పరారయ్యారు. ఇప్పుడు పరారైన వాళ్ళను కూడా ఇవాళ తీసుకొస్తున్న నేపథ్యంలో ఒకవైపేమో ఫార్ములా ఈ రేస్ కార్ రేసులో కేటీఆర్కు నోటీసులు, ఏంటి ఆయన అసలు అమెరికా వెళ్ళినట్టున్నాడు, నేను వచ్చినాక హాజరవుతానన్నాడు, వచ్చాడు. ఇవాళ రేపు మళ్ళీ హాజరుగమ్మని నోటీసులు ఏసీబీ పంపిస్తుంది. ఈరోజే హరీష్ రావు ఇవాళ కాళేశ్వరం కమిషన్కి హాజరవుతున్నాడు, పిసి ఘోష్. మొన్న చూసాం మనం ఈటెల రాజేందర్, ఆయన హాజరయ్యాడు. తను 11వ తారీఖు ఇప్పుడు వస్తానన్నాడు. ఎవరు?
కేసీఆర్.
కేసీఆర్. అంటే ఇవాళ విచారణలు, లేకపోతే వాళ్ళు చేసినటువంటి అవినీతి కుంభకోణాలు, ఇప్పుడు జ్యుడిషియల్ కమిషన్, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, జైళ్ళు.
Phone tapping case 13 నెలలుగా నీరుగారిపోయింది అంటూ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ phone tapping case వ్యవహారంలో మలుపు తిరిగింది. ఏంటి సార్ కారణం, ఏమైంది?
ఏ కేసు నీరు గార్చడానికి వాళ్ళ ప్రభుత్వం సిద్ధంగా లేదు. అన్ని కేసులు దగ్గర పెట్టుకున్నారు, వరుస పెట్టి ఒక్కొక్కటి లాగుతున్నారు. ఎవరు ఊరుకుంటారు, ఎందుకు ఊరుకుంటారు? నీ ఇంట్లో మీ ఆవిడతో నువ్వు పలానా కూర వండు అనేది ట్యాప్ చేసింటే ఎవరు ఊరుకుంటారు? అంటే అసలు రేవంత్ జీవితాన్ని వాళ్ళ రోడ్డు మీద పెట్టారు, అతని కుటుంబాన్ని రోడ్డు మీద పెట్టిన పరిస్థితుల్లో నేరం ఇవాళ నువ్వు ఎంత దూరం పారిపోయినా అది వెంటపడదు. తప్పు చేసి నేను పారిపోయానో లేకపోతే నేను తప్పుకున్నాను అనుకుంటే అది తప్పటడు.
Okay okay sir, thank you so much.